హాయ్ అండి, welcome to Suma voice. ఈరోజు నేను మీకు ఒక హెల్త్ టిప్ గురించి చెప్పబోతున్నాను. బయట నుంచి కెమికల్ లిక్విడ్స్ అనేది యూస్ చేయకుండా ఇంట్లోనే సామాన్లు తోముకోవడానికి కానివ్వండి, పూజ సామాన్లు కానివ్వండి, ఏవైనా కానీ ఆల్ ఇన్ వన్ లిక్విడ్ అనమాట. చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది. నేను వాడి చూసిన తర్వాతనే రిజల్ట్ బాగుంది అనుకున్న తర్వాతనే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను అయితే ఇంట్లో తయారు చేసిన లిక్విడ్తోనే తోమి ఎలా వచ్చిందో రిజల్ట్ అనేది నేను మీకు చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి. ఎటువంటి ఫోమ్ అనేది అంటే నురగ అనేది ఎక్కువ రాకపోయినా కానీ చాలా నీట్గా వచ్చేసింది. అసలు కొత్త వాటిలాగా కనిపిస్తున్నాయి. పూజా సామాన్లు కూడా చాలా బాగా క్లీన్ అవుతున్నాయి. మనము ఈ పీతాంబరి ఇట్లాంటివన్నీ కూడా యూజ్ చేయకుండా చక్కగా ఇదే మనము యూజ్ చేసేసుకోవచ్చు. ఇంట్లో ఇంట్లో తయారు చేసుకున్న దాంతోనే మనము పూజా సామాన్లు కానివ్వండి, లేదా ఇంట్లో సామాన్లు కానివ్వండి, ఏవైనా కానీ చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గుప్పెడు కుంకుడుకాయలు తీసుకున్నాను. ఇవి వచ్చేసి నైట్ అంతా నానబెట్టి తీసుకునేటువంటి, లేదు అనేసి అంటే మార్నింగ్ నానబెట్టేసుకున్నా కానీ ఈవినింగ్కి మీరు రెడీ చేసేసుకోవచ్చు. అలాగే నిమ్మకాయలు అనేటివి ఒక నాలుగు నిమ్మకాయలు ఇలా కట్ చేసి తీసుకున్నాను. ఇంకా మూడో ఇంగ్రీడియంట్ వచ్చేసి సాల్ట్ అండి. మొత్తం మూడు రకాలు తీసుకున్నాను అనమాట. కుంకుడుకాయలు, నిమ్మకాయ, ఇంకా ఉప్పు. అది కూడా రాళ్ళు ఉప్పు అండి. నార్మల్ సాల్ట్ అయితే తీసుకోవద్దు, దా అదే అంత ఎఫెక్టివ్గా వర్క్ అవ్వకపోవచ్చు. రాళ్ళ ఉప్పులోనే రాళ్ళ ఉప్పుతోనే చాలా బాగా వస్తుంది. ముందుగా రాత్రంతా నానబెట్టిన కుంకుడుకాయలు తీసుకున్నాను. ఆ కుంకుడుకాయలతో పాటు వాటర్ కూడా ఒక పెద్ద గిన్నె తీసుకునేసి దాంట్లో పోసేసుకోండి. కట్ చేసుకున్న నిమ్మకాయలు కూడా నాలుగు నిమ్మకాయలు కూడా వేసేసాను. ఇవి ఇప్పుడు మనము ఒక మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడికించుకోవాలండి. ఎలా అంటే అది ఎంతవరకు ఉడికించుకోవాలి ఏంటి అనేది మనకి నిమ్మకాయ సాఫ్ట్గా అయ్యేంతవరకు అయితే ఉడికించుకోవాలి ముందుగా. అలా ఉడికించుకున్న తర్వాత నిమ్మకాయలు అనేది బాగా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఆపేసి అదంతా బాగా చల్లారిపోయిన తర్వాత కుంకుడుకాయలో ఉన్న గింజని మాత్రము రిమూవ్ చేసేసి ఆ కుంకుడుకాయలు, నిమ్మకాయ ఇవి రెండు కూడా మనము బాగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తటిగా ఈ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. అలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత అంటే వాటర్ పోయకుండా మనము నిమ్మకాయలు ఈ కుంకుడుకాయలు అనేది పేస్ట్ పట్టుకుంటాము. లైట్ లైట్గా మధ్యలో కొంచెంగా వాటర్ పోసుకునేసి పేస్ట్ అనేది పట్టుకుంటాము. రిమైనింగ్ వాటర్ ఉంటుంది కదా, అది మనము ఏదైతే పేస్ట్ చేసేసుకున్నామో అందులో కలిపేసేసి ఇంకా కొంచెం ఎక్స్ట్రా వాటర్ అనేది యూస్ చేసి బాగా ఫిల్టర్ అనేది చేసేసుకోవాలి. అలా వచ్చిన లిక్విడ్లోకి అంటే ఫిల్టర్ చేసిన లిక్విడ్లోకి మనము సాల్ట్ అనేది యూస్ చేస్తాము. సాల్ట్ కలిపేసి బాగా కరిగేంత వరకు దాన్ని చక్కగా కలుపుతూ ఉండాలి. అలా కలిపిన తర్వాత మన వా మన లిక్విడ్ అనేది తయారైపోతుంది. ఇది వచ్చేసి మనకు ఈజీగా ఒక వన్ వీక్ టెన్ డేస్ అయితే నిల్వ ఉంటుందండి. లేదు మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే మాత్రము కొంచెం వెనిగర్ అంటే ఒక ఫిఫ్టీ ఎంఎల్ కానీ అట్లా ఒక వెనిగర్ అయితే మిక్స్ చేసుకుంటే కనుక మీకు ఇంకొంచెం ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటుంది. నేనైతే ఇక్కడ కొంచెమే చేసుకుంటున్నాను. నాకు ఒక వన్ వీక్ అయితే వచ్చింది ఇది. నేను ఎప్పటికప్పుడు రెడీ చేసుకుందాము అనేసి అని నేను తక్కువ క్వాంటిటీలోనే చేసుకున్నాను. దీనికైనా దీనికి ఖర్చు అయినది నాకు ఒక ట్వంటీ రూపీస్ అయిందండి ఖర్చు. కాకపోతే చాలా బాగా రిజల్ట్ అయితే చాలా బాగా ఉంది. అందుకనే నేను మీతో షేర్ చేసుకున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, రిజల్ట్ ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ మరొక కొత్త రెమెడీతోటి ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో మంచి హోమ్ రెమెడీతోటి మళ్ళీ కలుద్దాము. Thanks for watching.